రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు మహోత్సవ సభ మొదలుకాకముందే అపశృతి నెలకొంది. హెలీప్యాడ్ ల్యాండ్ అవుతున్న సమయంలో అక్కడ ఉన్న టెంట్లు, స్వాగత తోరణాలు గాలికి ఎగిరిపోవడంతో పాటు దుమ్ముధూళి రావడంతో మంత్రులు ఎమ్మెల్యేలు అసహనం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ కళాశాల మైదానంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన రైతు మహోత్సవం అధికారుల నిర్లక్ష్యం, అనాలోచిత పనితీరుకు నిదర్శనంగా కనబడింది. మహోత్సవం ప్రారంభం కాకముందే ఆదిలోనే అపశృతి నెలకొనడంతో మంత్రులు ఎమ్మెల్యేలు అధికారుల పట్ల అసహనం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు మహోత్సవ సభ ప్రారంభ విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో గిరిరాజ్ కళాశాల మైదానంలో మహోత్సవం ప్రాంగణంలోనే హెలీప్యాడ్కు ఏర్పాట్లు చేశారు. మంత్రులు వచ్చిన హెలికాప్టర్ వచ్చి ల్యాండ్ అవుతున్న సమయంలో అక్కడ ఉన్న టెంట్లు, స్వాగత తోరణాలు గాలికి పడిపోయాయి. తీవ్రమైన దుమ్ము రేగడంతో ప్రాంగణంలో ఉన్న వారందరూ పరుగులు పెట్టారు. ఎక్కడికక్కడ స్వాగత తోరణాలు పడిపోయాయి. అయితే కలెక్టరేట్ మైదానంలో హెలీప్యాడ్ను ఏర్పాటు చేయగా, రైతు మహోత్సవం జరుగుతున్న ప్రాంతంలో హెలికాప్టర్ను ల్యాండ్ చేశారని, ఇక్కడ కూడా హెలీప్యాడ్ ఉండడంతో కన్ఫ్యూజ్ అయ్యారని అధికారులు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా అధికారుల తీరుపై మంత్రులు అసహనం వ్యక్తం చేశారు.
ఫెయిల్ అంతా ఫెయిల్. ఫెయిల్ అంతా ఫెయిల్.